వచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రజలారా, తెలంగాణ ఉద్యమం కోసం రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు, అదేవిధంగా హరీష్ రావు ఉద్యమాన్ని ఏ స్థాయిలో తారాస్థాయిలో తీసుకువెళ్లిన వ్యక్తులు మనందరికీ తెలుసు. ఉద్యమ నేతలుగా వాళ్లకు చరిత్రలో కూడా చెరగని ముద్ర వేసుకున్నారు. ఇది వాస్తవమైన విషయం. మరి మాజీ మంత్రి హరీష్ రావుకు సంబంధించి చాలామంది కూడా ఏంది అగ్గిపెట్టె దొరకలేదా అని రకరకాలుగా విమర్శలు చేశారు. మరి ఈ సన్నాసులకు నిజంగా బ్రెయిన్ ఉన్నదా లేదా అనేది వాళ్ళకే వదలేదు. ఎందుకు అంటే నేను చెప్పిన ఈ ముచ్చట తర్వాత వాళ్ళే డిసైడ్ చేసుకోవాలి. వాళ్ళ అరికాళ్ళ మెదడు వచ్చిందా, లేకపోతే మోకాళ్ళకి వచ్చిందా, లేకపోతే ఇంకెక్కడికైనా వచ్చిందా అనేది వాళ్ళే డిసైడ్ చేసుకోవాలి. ఏం జరిగింది అసలు, హరీష్ రావు ఎందుకు ఈ విషయానికి సంబంధించి చెప్పలేకపోతున్నారు అంటే, ఎందుకు క్లారిఫికేషన్ ఇవ్వలేకపోతున్నారంటే అసలు నిజమేం జరిగింది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు జరిగిన తెలంగాణ ఉద్యమం అనేది, ఈ ఉద్యమ చరిత్రను ఎవ్వరూ కూడా చరిత్రలలో కూడా చెరిపివేసిన చెరగని సాక్ష్యాలు చరిత్రలో నిలిచిపోతాయి. అయితే మాజీ మంత్రి హరీష్ రావు మీద, ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మీద ఒక రకమైన విమర్శలు చేస్తారు. మీ అందరికీ తెలిసిన విషయమే. ఉద్యమ సమయంలో కరీంనగర్లో కేసీఆర్ బయలుదేరుతాడు. అసలు విషయాన్ని చెప్తున్నా, ఈ అగ్గిపెట్టె పంచాయతీ ఈ రోజుతో తేలిపోవాలి. ఇక ఎవడన్నా చెడుగుడు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే కర్ర వాల్సి వాత పెట్టండి. హరీష్ రావు క్లారిఫికేషన్ ఇవ్వకపోయినా తెలంగాణ ఉద్యమంలో జరిగిన వాస్తవమైన యథార్థమైన సంఘటన మీకు చెప్తా. అసలు ఈ అగ్గిపెట్టె పంచాయతీ ఎందుకు వస్తున్నది, మాజీ మంత్రి హరీష్ రావుకు ఎందుకు అగ్గిపెట్టె దొరకలేదని నిండు అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ అంటే ఏంటిదో తెలియదు, జై తెలంగాణ అంటే ఏ రోజు కూడా ఆ నోటి నుండి రాలే, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు అని ఏ నోటు ఏ రోజు కూడా ఆ నోటి నుండి రాలే. ఆ రోజు ఆంధ్ర బానిసల కింద ఆంధ్ర వ్యక్తుల దగ్గర బానిసలుగా ఉండి వాళ్ళ బూట్లను మోసిన వాళ్ళు ఆ సన్నాసులు ఇవాళ మాజీ మంత్రి హరీష్ రావు గారు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ఉద్యమ నేతను గురించి మాట్లాడుతూ ఉంటే చాలా బాధ అనిపించింది నాకు. ఎస్, వాస్తవం ఇది. అసలు ఏంది అగ్గిపెట్టె పంచాయతీ అనేది ఒకసారి మీ అందరికీ చెప్తా. ఇక్కడ మీ ముందు కనబడుతున్నది ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే ఉద్యమ నేత మాజీ మంత్రి హరీష్ రావు గారు. Yes, clarity. కరీంనగర్లో కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష తలపెట్టడానికి సిద్ధమైన పరిస్థితులలో కరీంనగర్ నుండి సిద్దిపేటలో దీక్ష చేయడానికి అన్నీ సిద్ధమైనవి. అక్కడ వేదికను కూడా ఏర్పాటు చేసిండు. ప్రజలందరూ రాకుండా గుర్రాలతోని, పోలీసులు జీబులతోని, బైక్లతో రకరకాలుగా ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన బలగాలు మోహరించి కనీసం ప్రజలందరూ కూడా ఇంటి నుండి బయటికి రాకుండా ఉండే అంతగా భయభ్రాంతులకు గురి చేసిర్రు నా నాడు తెలంగాణ మలిదశ ఉద్యమంలో. కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు పూనుకొని కరీంనగర్ నుండి వేయ సిద్దిపేటలో ఇక్కడ ఆమరణ నిరాహార దీక్షకు తలపెట్టిలు. ఇక్కడ సభ మొత్తం హరీష్ రావు గారు ఏర్పాటు చేసిళ్ళు. అయితే కరీంనగర్ నుండి సిద్దిపేటకు వచ్చే ప్రాంతంలో ఏం జరిగిందంటే ప్రజలందరినీ ఒక్కతాటి మీద నిలబెట్టడమే ఒక సాహసం. అలాంటి పరిస్థితులలో ప్రజలందరూ బయటికి రాకుండా అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఆంధ్ర పాలకులు ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన పోలీస్ వ్యవస్థను, పోలీసులకు సంబంధించిన బలగాలను గుర్రాలతోని పూర్తి స్థాయిలో అన్ని గ్రామాలలో సిద్దిపేట నియోజకవర్గాన్ని, సిద్దిపేట పరిసర ప్రాంతాలలో పూర్తి స్థాయిలో ప్రజలను బయటికి రాకుండా భయభ్రాంతులకు గురి చేసిన సంఘటన అది. సో అలాంటి పరిస్థితులలో ఓ పక్కన ప్రజలను అందరినీ కూడా తెలంగాణ ఉద్యమాన్ని నిర్వీర్యామం చేసే పరిస్థితి, ఇంకో పక్క ప్రజలందరినీ బయటికి రాకుండా చూసేందుకు ఇంకొక రకమైన చర్య కొనసాగుతున్న తరుణంలో ఇక్కడ సభను ఏర్పాటు చేస్తారు. సభా వేదికను కూడా అంతా పూర్తయిపోతుంది. ఇక కరీంనగర్ నుండి కేసీఆర్ సిద్దిపేటకు బయలుదేరుతా ఉంటాడు. ఇలాంటి సందర్భంలో పోలీసులు సభ దగ్గరికి వచ్చి సభ దగ్గర ఏంది అంటే సభను కూల్చివేసే ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తారు. అలాంటి పరిస్థితులలో హరీష్ రావు చేతిలో బాటీలు పట్టుకొని తన మీరు దగ్గరికి వస్తే నేను ఒంటి మీద పోసుకొని కాల్ చేసుకుంటా. ఇది పోలీసులకు హరీష్ రావుకు మధ్య జరిగిన ఒక భీకరమైన యుద్ధమే అనుకోవచ్చు. దాదాపుగా రెండున్నర గంట మూడు గంటలు ఆల్మోస్ట్ వాళ్ళు సభను కూల్చేయాలి. పోలీసుల టార్గెట్ ఏంది అంటే అప్పుడు ఉమ్మడి ఆ పాలకుల మధ్య జరిగిన పంచాయతీ ఏంటంటే గుర్రాలతో ఇతరత్ర పూర్తి స్థాయిలో సిద్దిపేటలో కేసీఆర్ ఏదైతే దీక్ష చేయడానికి సిద్ధపడ్డాడో అలాంటి పరిస్థితులలో ప్రజలందరినీ బయటికి రాకుండా ఓ పక్కన భయభ్రాంతులకు గురి చేస్తూ ఇంకో పక్కన ఏదైతే సభ ఉందో సభను ఇక్కడ వేదికను కూల్చివేసే ప్రయత్నం చేయాలి. దాని దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేసిండంటే పూర్తి స్థాయిలో హరీష్ రావు ఏం చేసిండంటే ఆ పెట్రోల్ బాటిల్ తన మీద పోసుకునే ప్రయత్నం చేసిండు. ఎస్, పోలీసులు వచ్చి దాన్ని కూల్చేస్తే ఇంకేముంటుంది, ఇక పూర్తి స్థాయిలో చిందరవందరం చేస్తున్నా అనే తరుణంలో తాను చేసిండు. దేనికోసం చేసిండంటే కేసీఆర్ దీక్ష చేసే సభా స్థలాన్ని కాపాడడం కోసం. ఆ తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఆ పోలీసులను ఎదుర్కోవడానికి అన్ని అన్ని రకాలుగా కూడా నిర్విరామం చేసేళ్ళు. చుట్టుపక్కల ఉండే ఓ పక్కన ప్రజలను భయభ్రాంతుల వల్ల కార్యకర్తలను భయభ్రాంతులకు చేయడం, ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పోలీస్ వ్యవస్థ మీద వాళ్ళ రాజకీయ నాయకుల ఒత్తిడి ఉండడం, అనేక రకాలుగా ఇబ్బంది పెడితే అప్పుడు ఏదైతే ఆ can petrol తన ఒంటి మీద పోసుకునే ప్రయత్నం చేసిండు. అప్పటికి పోలీసులు శాంతించరు, భయపడ్డారు. ఆ తర్వాత ఆగిపోయారు అంతటితో. దాని తర్వాత కేసీఆర్ గారు నేరుగా సిద్దిపేటకు వచ్చే ప్రయత్నంలో కేసీఆర్ని అరెస్టు చేసి ఇక్కడ నుండి వరంగల్ తీసుకెళ్లి ఇక అక్కడ నుండి ఖమ్మం ఇదంతా మీ అందరికీ తెలిసిన పంచాయతీ. ఇక తెలంగాణ ఉద్యమంలో జరిగింది. ఇక దీన్ని పట్టుకొని మరి ఆ రోజు హరీష్ రావు అదే క్యాన్ కనుక పట్టుకోకపోతే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకొచ్చే పరిస్థితి కనబడకపో.
ఆ తర్వాత వెంటనే ఇక్కడ ఈ సంఘటన జరిగిన తర్వాతనే ఆ మిత్రుడు శ్రీకాంతాచారి ఆ ఒంటిపైన కిరోసిన్ పోసుకొని ఆత్మహత్య కోసం, అంటే తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణాలను తృణప్రాయంగా వదలడం జరిగింది. అంటే ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా, గుర్రాలతోని మరి సిద్దిపేట మొత్తం తిరిపినప్పుడు ఈ విషయాన్ని ఎందుకో మాట్లాడతలేరు అదే అసెంబ్లీలా? ఎందుకంటే అబద్ధాలను మీరు యాత్ర టూ యాత్ర వన్ అదే కదా, ఆ ట్రైలర్లా పూర్తి స్థాయిలో నిజాన్ని అబద్ధం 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 అని ఎట్లా చెప్పాలో గట్ల చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నిజాలను తెలుసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పినట్టుగా కేసీఆర్ పరిపాలనలో మరో ఉద్యమం చేయాల్సి వస్తుంది అని అనలే. కే ఏమని చెప్పిండంటే కేసీఆర్ను గనక గద్దె దించే ప్రయత్నం ఈ ఉమ్మడి పాలకులు ఎట్లనైనా చేస్తారు, మరొకసారి మన యొక్క ఏదైతే నీళ్లు నిధులు నియామకాలని చెప్పుకున్నామో వీటి కోసమే మరొకసారి తెలంగాణలో ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, అది ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినాక కూడా జరుగుతుంది అని చెప్పిండు. గదే కావాలి ఇవాళ, అదే జరుగుతున్నది ఇవాళ. చూసిరు కదా తెలంగాణ ప్రజలారా, ఎవడన్నా హరీష్ రావు గురించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఆయన అన్నాడు కదా ఎంత రెండు వందల మీటర్లు ఆరు వందల మీటర్లు, మళ్ళీ ఒక్కొక్కని తొక్కుతే పాతాళలోకి పోవాలి, గుర్తుపెట్టుకోరు. ఉద్యమ నేతల గురించి ఉద్యమకారుల గురించి ఎవడన్నా తప్పుడు తప్పుడు మాటలు పిచ్చి పిచ్చి కారు కూతలు కూస్తే ఇక మీరు చేయాల్సింది మీరు చేయరు, తప్పదు అది. ఎందుకు అంటే సిద్దిపేటలో జరిగిన యథార్థమైన సంఘటన ఎవరు చెప్పరు. అగ్గిపేట దొరకలేదా అని హరీష్ రావు మీద నిందలు వేసే ప్రయత్నం చేస్తారు, బట్టగాల్సి మీద వేసి బదనాం చేసే కార్యక్రమాలు చేస్తారు. పోనీ వీళ్ళు ఆ ప్రశ్నించలో ఏమన్నా తెలంగాణ ఉద్యమంలో ఉన్నారా అంటే వాళ్ళకి తెలంగాణ అంటే ఏంటిదో కూడా తెలియదు. ఈరోజు ఒక్కొక్కరు ఏంది అంటే ఎగురుతున్నారు కదా, మామూలు కూడా కదా, ఒకళ్ళు శంగు శంగుని ఎగురుతున్నారు కదా. కోతులు కాక ఆ కొమ్మ మీక కోతి కొబ్బరి చిప్ప దొరికితే ఎట్లా చేస్తుందో ఇవాళ అసెంబ్లీలో కూడా నిన్న మొన్న గట్లనే చేస్తున్నారు కదా. వాళ్ళకు తెలంగాణ అంటే ఏంది, తెలంగాణ పరిస్థితి ఏంది, తెలంగాణ ప్రాంతం ఏంది, తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఇవన్నీ తెలియదు. ఆనాడు హరీష్ రావు అది పట్టుకోకపోతే ఆడ సభను కూల్చేసి హరీష్ రావును అరెస్ట్ చేసి నానా రకాలుగా బీభత్సం సృష్టించులు. ఆ పోలీసుల ఒత్తిడి ఎట్లుంటుందో తెలుసా? అరే గీ ప్రజలకు గీ ముచ్చట్లు చెప్పనీకి వైఆర్ టీవీ పెడితేనే కుట్రపూరితంగా అక్రమ కేసులు బనాయించి నానా హంగామా చేసిర్రు, చేస్తున్నారు ఇంకా. అది తెలంగాణ ఉద్యమం, అది తెలంగాణ ఉద్యమం. ఒక రాష్ట్ర ప్రత్యేక రాష్ట్రం కోసం వాళ్ళు ఎన్ని ఒడిదొడుకులు ఎదుర్కొన్నారో ఎవరికైనా తెలుసా? లేదు. ఆర్థికంగా కానీ మానసికంగా కానీ రాజకీయ పలుకుబడితోని వాళ్ళను ఏ విధంగా ఆ పూర్తి స్థాయిలో ఏం చేయాలో ప్రయత్నాలు చేసిలో తెలుసా? ఇదే నల్గొండ జిల్లాకు సంబంధించిన నయీం గ్యాంగ్ ఉండే అప్పట్లో ఎన్నిసార్లు కేసీఆర్ను ధమ్కి ఇచ్చిండో తెలుసా? ఇదే ఉద్యమ నేతలను అందరినీ అడగండి ఒక్కొక్కరికి ఎట్లా ధమ్కి ఇచ్చిండో. వాస్తవాలు ఈరోజు బయటికి రాకపోతే అనుకోవడం అది మీ మూర్ఖత్వం. పాలు ఏంది పిల్లిగాక కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది అనుకోవడం అది మీ యొక్క దుర్మార్గమైన చర్య.
ఇక ఈ విషయాన్ని పట్టుకొని ఒక్కొక్కడు అగ్గిపెట్ట దొరకలేదా రా నానా రకాలుగా అనేక పదాలను సంబోధిస్తూ ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా హరీష్ రావును అంటా ఉంటే ఒక సాటి ఉద్యమకారుడిగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా దీన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత మీపై ఉన్నది.